ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఒక పగటిపూట ఉదయకాల సమయంలో మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు నిశ్చయముగా మనకు తోడై ఉండి మన పక్షముగా ఆయన యుద్ధము చేసి మనకు గొప్ప విజయము కలుగు చేయునుగాక. ఆమెన్. నేటి దిన వాక్యము కింద కొద్ది మాటలను మనము ధ్యానం చేసుకుందాం. అవి దేవుని వాగ్దానములై ఉన్నవి. ఆ వాగ్దానాలను జాగ్రత్తగా మనం పరిశీలన చేసినట్లయితే మన జీవితాలలో అవి మనకెంతో నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషమును, ఆరోగ్యమును కలుగు చేసి అవి మనకు అభివృద్ధికరమైనవిగా ప్రభు మన పక్షముగా వాటిని సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి వాటన్నిటి నిమిత్తమై మనము నిశ్చయముగా దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉందాం. దేవుడు మనకు తోడయుండునుగాక. ఆమెన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకుని నీ దాసుని మీద నీ కృపను, నీ ఆత్మను మెండుగా కుమ్మరించి ఈ పగటిపూట ఉదయకాల సమయంలో నీ దాసుని ద్వారా సంఘమునకు కావలసినటువంటి ఆదరణను ఆదరించు నీ వాక్యమును అందించి నీవు మహిమ తెచ్చుకునమని పరిశుద్ధాత్మ దేవుడా, సత్యస్వరూపుడా, నా నోట నీ మాటలు పెట్టి నీవే నీ నామమునకు మహిమ తెచ్చుకునమని యేసుక్రీస్తు శక్తిగల నామం బట్టి అడిగి వేడుకుని పొందుకుని చూన్నాము మా తండ్రి. ఆమెన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అవును ప్రియమైనటువంటి దేవుని సంఘమా, నీవు శోధింపబడుతున్నటువంటి పరిస్థితులతో ఉన్నావా? అయితే ప్రభువు నీకు సహాయకుడై ఉన్నాడు. ఏ ఏ పరిస్థితులతో నువ్వు శోధింపబడుతూ ఉన్నావు? పాపము చేత శోధించబడుతున్నావా? రోగముల చేత శోధించబడుతున్నావా? విశ్వాస విషయమై నువ్వు శోధించబడుతున్నావా? సమస్యలు, శ్రమల చేత నువ్వు శోధించబడుతున్నావా? కుటుంబములో నెమ్మది లేక, సమాధానం లేక, ఆదరణ కోల్పోయి, ప్రేమను కోల్పోయి శోధించబడుతూ ఉన్నావా? ఒకసారి నీ హృదయాన్ని ప్రభు తట్టుకు త్రిప్పుకున్నట్లయితే నీకు సహాయం చేయటానికి నా ప్రభువు అతి సమీపముగా ఉన్నాడని ఈ ఉదయకాల సమయంలో సేవకునిగా మీ నిమిత్తమై దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని సంఘమా, ఒకసారి మీరు పరిశీలన చేసినట్లయితే మన ప్రభువు నమ్మదగినటువంటి దేవుడై ఉన్నాడు. మనలను ప్రేమించి తన కృప ద్వారా మనల్ని రక్షించుకుని ఆయన స్వరక్తము చేత మనల్ని సంపాదించుకుని తన ప్రాణమును క్రయధనముగా మరణనిమిత్తమై అర్పించినటువంటి మన ప్రభువు ఈ యొక్క భయంకరమైనటువంటి శోధన దినాలలో ప్రభు వాక్యమును బట్టి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పదవ వచనంలో చెప్పిన మాటను బట్టి, వాక్యమును గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలమున నేను నిన్ను కాపాడెదను అనే దేవుని యొక్క వాక్యము పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనకు వ్రాయబడి ఉండి ఉండగా, ఈ వాక్యమును బట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు వినినటువంటి వ్యక్తివై ఉన్నట్లయితే ఈ వాక్యమును చదువుతూ, ఈ వాక్యమును ధ్యానిస్తూ, ఈ వాక్యానుసారమైనటువంటి జీవితమును గనక నువ్వు జీవించుచున్నట్లయితే నిశ్చయముగా ప్రభువు నిన్ను కాపాడే దేవుడై ఉన్నాడు. ఆయన కనికరించే దేవుడైనా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయా శోధనల చేత, ఆయా బలహీనతల చేత, ఆయా బాధల చేత, ఆయా తెగుళ్ళ చేత, ఆయా రకమైనటువంటి పరిస్థితుల చేత ప్రజలు వేదనకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు వారికి సహాయం చేసినటువంటి దేవుడై ఉన్నాడు. ప్రభు వారి పక్షముగా మేలు చేసి వారిని సంతృప్తిపరిచి వారిని దీవెనకరమైనటువంటి బిడ్డలుగా ప్రభు మార్చినటువంటి దేవుడుగా మనకు కనపడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, మరి ఈ నేటి దినాలలో దేవుని సన్నిధికి రావటానికి భయపడుతున్న దినాలలో, ఆయన మందిర ఆవరణంలో నిలిచి ఆయన ఆరాధించటానికి భయపడుతున్నటువంటి దినాలలో మనమున్నాం. ఈ భయంకరమైనటువంటి తెగులు ప్రపంచమంతటి మీదకి కూడా దిగి వచ్చింది. ఈ యొక్క భయంకరమైనటువంటి వైరస్ ప్రతి మనుషుని కూడా భయాన్ని పుట్టించింది. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ శ్రమలలో నీవు ఏ రీతిగా నీవు నిలిచి ఉన్నావు దేవుని కొరకై? శోధింపబడుతున్న నీవు శోధనకు నిలిచి ఉన్నావా? బలహీనపరచబడి ఈ బాధల చేత కృంగిపోయి దేవునికి దూరమైనటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావా? ఎలా ఉన్నావో ఒకసారి నువ్వు పరిశీలన చేసుకోవాలని ప్రభు పేట నీకు మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని సంఘమా, ఈ ఉదయకాల సమయంలో దేవుని సేవకునిగా మీ నిమిత్తమై ప్రభువును వేడుకుంటూ, ప్రభువుని నిశ్చయంగా ప్రార్థిస్తూ ప్రభు పాదాలు పట్టుకుని మొరపెడుతూ ఉన్నాం. ప్రభువా, ప్రజలను క్షమించమని, ప్రజల మీద నీ కనికరమును కనపరచమని ప్రజలను ఉద్దేశించి ఆయా సేవకులైనటువంటి వారు అనేక మంది వారి యొక్క మందిరాల్లో, వారి గృహాల్లో ఉండి అనేక మంది ప్రార్థిస్తున్నారు, రోదన చేస్తున్నారు. ప్రియ సంఘమా, మరి నీవును కూడా మరి నీ ఇంటి వద్ద ఉండి ప్రార్థిస్తున్నావని ప్రభు సేవకునిగా నేను మీ నిమిత్తమై ప్రభువుకు కృతజ్ఞతలు తెలియపరచుకుని ఉన్నాను. శోధింపబడుతున్నటువంటి ఈ సమయములలో శోధనకు గనక నీవు నిలిచిన వ్యక్తివై ఉంటున్నట్లయితే ఈ రాబోవు శోధన కాలమందు నీవు తప్పించుట కొరకై దేవుడు నిశ్చయంగా నీకు అతి సమీపంగా ఉన్నాడని ప్రభు పేరిట మీకు సెలవిస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం మనం గమనిస్తుంటున్నట్లయితే, ఏమీ తెలియని వారి ఎడల, త్రోవ తప్పిన వారి ఎడలను ఆయన తాళిమి చూపగలిగిన వాడై ఉన్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. తెలియని పరిస్థితులతో నువ్వు చిక్కబడి ఉన్నావా? పాపపు ఊబిలో చిక్కబడి ఉన్నావా? శ్రమల చేత కొట్టబడి, నిందల చేత, అవమానాల చేత నువ్వు శోధించబడుతున్నావా? యేసుక్రీస్తు నమ్మదగినటువంటి దేవుడై ఉన్నాడు.
యేసుక్రీస్తు వద్దకు నువ్వు వచ్చినప్పుడు ఆయన నీకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. మరి నీవు నిశ్చయముగా అనుకూల సమయమునందు గనక దేవునికి మొరపెట్టకపోతే, అనుకూల సమయమునందు దేవుని వాక్యమును గనక నీవు వినకపోయినట్లయితే ఈ యొక్క భయంకరమైనటువంటి దినాలలో ఎలాగూ నువ్వు శోధనలో నిలిచి ఉంటావు. అందుకనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పెద్దలు అన్నారు, దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకునమని. నీకు సమయం ఉన్నప్పుడే ప్రభువును వేడుకొనగలిగి ఉన్నట్లయితే ఈ పరిస్థితులతో నీవు నిశ్చయంగా పెనుగులాడగలవు. ఈ పరిస్థితులంతటిని బట్టి ప్రభువు నిశ్చయంగా ప్రార్థించగలవు. ఆయన సన్నిధిలో నిశ్చయంగా నువ్వు సంతోషించినట్లుగా దేవుడు నీకు సహాయం చేయునుగాక. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నువ్వు త్రొట్టిల్లిపోకున్నట్లు కాపాడే దేవుడు, నీవు బలహీనపడకున్నట్లు కాపాడే దేవుడు, నీ కుటుంబాన్ని పోషించటానికి ఆయన నమ్మదగినటువంటి దేవుడై ఉన్నాడు. కెరీతు వాగు దగ్గర ఏలియాని పోషించిన దేవుడమ్మా. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారి శ్రమలను చూచిన దేవుడు వారిని ఐగుప్తు దేశం అంతటిలో నుంచి కూడా విడిపించి అరణ్య మార్గములో నలభై సంవత్సరములు వారిని పోషించిన దేవుడు నిన్ను నువ్వు పోషించగలిగిన దేవుడై ఉన్నాడు. నీవు నిశ్చయంగా నీ హృదయాన్ని నిబ్బరపరచుకో. ధైర్యము కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా నీవు ప్రభు తట్టుకు నీ ఆత్మను త్రిప్పుకో. ప్రభువా, నన్నును నా కుటుంబాన్ని కనికరించు ప్రభువా, నా మా అందరి పాపాలు క్షమించు ప్రభువా అని నువ్వు ప్రార్థించినట్లయితే ఈ తెగులు నీ కుటుంబం మీదకి రాకున్నట్లు దేవుడు తన కృపారెక్కలను నీ కుటుంబం మీదకి చాపునుగాక. దేవుడు నిశ్చయముగా నమ్మదగిన దేవుడై ఉన్నాడు. దేవుడు ఆయన మన నిమిత్తమై తన ప్రాణమును క్రయధనముగా అర్పించి ఆయన వెలపెట్టి కొన్న యొక్క సంఘము కొరకై ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చున్నట్లుగా మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ఈ శోధన దినాలలో మాకు సహాయం చేసి నువ్వు నాకు అప్పగించిన సంఘ బిడ్డల కుటుంబంలో అందరినీ కూడా నీ కృపలో బలపరచమని, వారి యొక్క కుటుంబాల్లో సమృద్ధి, సమాధానము, సంతోషము, నెమ్మది దయచేసి నీ రక్షణను నిర్లక్ష్యము చేయకున్నట్లు నీ రక్షణలో వారు నిశ్చయముగా నిలిచిన వారై విశ్వాసముందు నిలకడ కలిగి స్థిరమైన మనస్సుతో అయా అయా తండ్రి నీకు స్తోత్రాలు నాయన, నిన్ను ఆరాధించినట్లుగా నీ కృప కొరకే కనిపెట్టుకుని ఉన్నట్లుగా సహాయం చేయమని, మహిమ మీరు పొందుకునమని యేసుక్రీస్తు శక్తి గల నామమున అడిగి వేడుకొని పొందుకునుచున్నాను మా తండ్రి. ఆమేన్.